ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టే జనగణనలో కులగణనను చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. Andhra Pradesh governor justice S Abdul Nazeer ఈరోజు కృష్ణా జిల్లాలో జరిగే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవంలో పాల్గొంటారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థల్లో స్వీపింగ్ మిషన్ల ద్వారా చెత్తను తొలగించే ప్రక్రియను అమలు చేస్తామని మంత్రి పి నారాయణ వెల్లడించారు. తెలంగాణలో మ్యాప్లేని గ్రామాల కోసం చేపట్టిన తొలి విడత పునఃసర్వేను పూర్తి చేశామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. అమరావతిలోని రాష్ట సచివాలయంలో జరిగే ఈ సమావేశంలో పలు అంశాలను చర్చించడంతో పాటు ఆమోదం కూడా తెలిపే అవకాశముందని అధికారులు తెలిపారు. IT రంగ విధానాలు, రాజధానిలో రెండో దశ భూసేకరణపై మంత్రివర్గం చర్చించనుంది. అలాగే రాష్ట పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు ఎస్ఐపీబీ సమావేశాల్లో ఆమోదం తెలిపిన పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలిపే అవకాశముందని అధికారులు తెలిపారు. ప్రజలు వ్యాధుల బారిన పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకునేలా అధికారులు ప్రణాళికాబద్దంగా వ్యవహరించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో వైద్యారోగ్య శాఖ పనితీరు, వైద్య కళాశాల నిర్మాణం వంటి అంశాలపై ముఖ్యమంత్రి గత సాయంకాలం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రజల వైద్య ఖర్చు తగ్గాలంటే ఆరోగ్య పరిరక్షణపై అవగాహన కల్పించాలని తెలిపారు. యోగాభ్యాసానికి ప్రాధాన్యత కల్పించేందుకు యోగాధ్యయన పరిషత్ పునరుద్దరించాలని సూచించారు. పిల్లల్లో పోషకాహార లోపాలు గుర్తించి కేర్ అండ్ గ్రో విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టే జనగణనలో కులగణనను కూడా చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి గత సాయంకాలం పాతికేయులతో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ శాసనసభ ఆమోదించిన బిల్లులకు చట్టబద్దత కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. దేశవ్యాప్తంగా జరిగే కులగణన సేకరణకు కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అనుసరించిన విధానాన్ని వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి తెలియజేస్తూ.
కేంద్ర ప్రభుత్వం చేపట్టబోయే జనగణనలో కులగణనను చేర్చాలి. జనగణనలో కులగణనను చేర్చడానికి అవసరమైన ప్రణాళికలు కూడా సిద్ధం చేయడానికి సాయంత్రము వివిధ రాష్ట్రాలకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులకు ఏ విధంగా ఈ జనగణనలో కులగణనను చేపట్టవచ్చు, తెలంగాణ రాష్ట్రం చేపట్టిన అన్ని వివరాలను కూడా వాళ్ళకి వివరించి ఈ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఒక మోడల్ గా Telangana model socio economic education employment political and caste survey ఒక రోల్ మోడల్ గా ఈ దేశానికి ఈ రోజు మేము ఒక దిక్సూచిగా నిలబడదలుచుకున్నాం.
Andhra Pradesh governor justice S Abdul Nazeer ఈరోజు కృష్ణా జిల్లాలో పర్యటిస్తారు. ఇందులో భాగంగా ఉంగుటూరు మండలం ఆత్కూరులోని స్వర్ణభారతి ట్రస్ట్లో నిర్వహించనున్న ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ యాభై ఏడవ స్నాతకోత్సవంలో పాల్గొంటారు. ఈ సందర్భంగా డిగ్రీ పట్టాలతో పాటు ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు పతకాలను ప్రదానం చేయనున్నారు. గవర్నర్ పర్యటనకు అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థల్లో స్వీపింగ్ మిషన్ల ద్వారా చెత్తను తొలగించే ప్రక్రియను అమలు చేస్తామని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. నెల్లూరు నగరంలో ఆధునికీకరించిన పార్కులను మంత్రి గత సాయంకాలం ప్రారంభించారు. అమృత్ పథకం కింద స్వచ్ఛమైన త్రాగునీటిని అందిస్తామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
నెల్లూరు సిటీని అయితే రేపు విజయదశమి కల్లా రోడ్లన్నీ స్వీపింగ్ మెషిన్స్ ద్వారా చేసేటట్టుగా చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో రాబోయే త్రీ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కడికి చక్కగా తాగటానికి ఇంటికి సర్ఫేస్ వాటర్ ఉండాలి, ప్రతి ఇంటికి కొళాయి కావాలన్నారు. దాని మీద అమృత ప్రాజెక్ట్ ఒక టెండర్ ఇచ్చినాం. రేపు ఇరవై ఎనిమిది తేదీ ఓపెన్ చేస్తున్నాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్ర గ్రంథాలయ పితామహుడిగా పేరుగాంచిన అయ్యంకి వెంకట్రమణయ్య జయంతి ఈరోజు. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం తాలూకా కొంకుదురు గ్రామంలో పద్దెనిమిది వందల తొంభై జూలై ఇరవై నాలుగో తేదీన ఆయన జన్మించారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగు నలభై ఎనిమిది సంవత్సరాల మధ్య కోస్తాంధ్ర ప్రాంతంలో అనేక గ్రంథాలయాలు నెలకొల్పిన ఆయన Vijayawada లోని రామ్మోహన్ పుస్తక భాండాగారానికి కార్యదర్శిగా వ్యవహరించారు. గ్రంథాలయోద్యమానికి వెంకట్రమణయ్య చేసిన కృషికి గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. దేశంలో పూర్తిస్థాయిలో గ్రంథాలయాలను నెలకొల్పిన వ్యక్తిగా పేరుపొంది ప్రజా గ్రంథాలయమే ప్రజల విశ్వవిద్యాలయం అని చాటి చెప్పిన అయ్యంకి వెంకట్రమణయ్య పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్చి ఏడవ తేదీన తుది శ్వాస విడిచారు. కృత్రిమ మేధ ఏఐ ద్వారా సంక్షేమ వసతి గృహాల పర్యవేక్షణకు యాప్ రూపొందించనున్నామని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ఎస్ సవిత తెలిపారు. Vijayawada లో జిల్లాల బీసీ సంక్షేమ శాఖ అధికారులతో మంత్రి నిన్న సమీక్షించారు. బీసీ వసతి గృహాల నిర్వహణపై ప్రత్యేక దృష్టి సారించాలని ఈ సందర్భంగా మంత్రి సవిత పేర్కొంటూ,
ఎక్కడైతే ఆర్ఓ ప్లాంట్లు లేవో ఆర్ఓ ప్లాంట్లు కూడా మేము శాంక్షన్ చేస్తున్నాం. రైస్ కూడా మరి మన సూపర్ ఫైన్ రైస్ ఇవ్వడం కూడా పిల్లల్లో కూడా బాగా హ్యాపీనెస్ కనిపిస్తుంది. మీరు కొంచెం బీసీ హాస్టల్స్ మీద ఏ వీక్ ఏంటి ఏం అనేది కూడా మాకు కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. ఆదరణ విషయం కూడా జరుగుతోంది. ఆదరణ వన్ కూడా జనాల్లో బీసీలో మంచి అవగాహన వచ్చింది. ఇప్పుడు కూడా మేము వెళ్ళినప్పుడు కూడా మాకు ఆదరణ ఇది కావాలి అది కావాలని ఎమ్మెల్యేస్ కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నాం.
తెలంగాణలో మ్యాప్లేని గ్రామాల కోసం చేపట్టిన పునఃసర్వేను పూర్తి చేశామని, వీలైనంత త్వరగా నక్షా మ్యాప్ను రూపొందిస్తామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. హైదరాబాద్లోని రాష్ట సచివాలయంలో నక్షా మ్యాప్ల రీసర్వేపై మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దశాబ్దాలుగా రాష్ట్రంలో మ్యాప్లేని నాలుగు వందల పదమూడు గ్రామాలకు గాను తొలి విడతలో ఐదు గ్రామాల్లో రీసర్వేను చేపట్టామని అన్నారు. మహబూబ్నగర్, జగిత్యాల, ఖమ్మం జిల్లా ములుగు, సంగారెడ్డి జిల్లాల్లోని గ్రామాల్లో సర్వే నిర్వహించామని తెలిపారు. భారత్, ఇంగ్లాండ్ జట్ల మధ్య ఇంగ్లాండ్లోని మాంచెస్టర్ వేదికగా జరుగుతున్న నాలుగవ క్రికెట్ టెస్టు మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో నిన్న భారత జట్టు నాలుగు వికెట్లకు రెండు వందల అరవై నాలుగు పరుగులు చేసింది. రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ బ్యాటింగ్ చేస్తున్నారు. ఈరోజు కూడా మ్యాచ్ కొనసాగనుంది. వాతావరణం. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. పన్ను వ్యవస్థ పట్ల ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు ఆదాయ పన్ను దినోత్సవం నిర్వహిస్తున్నారు. బ్రిటిష్ ఆర్థికవేత్త జేమ్స్ విల్సన్ పద్దెనిమిది వందల అరవయో సంవత్సరం జూలై ఇరవై నాలుగో తేదీన ఆదాయ పన్ను నిబంధన ప్రవేశపెట్టిన సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా జూలై ఇరవై నాలుగో తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పది జూలై ఇరవై నాలుగో తేదీ నుంచి ఆదాయ పన్ను దినోత్సవాన్ని ఐకర్ దివస్ పేరుతో నిర్వహిస్తోంది. ఆదాయ పన్ను దినోత్సవం సందర్భంగా దేశంలో పన్ను చెల్లింపు వ్యవస్థ పట్ల ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు వారు సక్రమంగా పన్నులను చెల్లించేలా ప్రోత్సహించే ఉద్దేశంతో ఆదాయ పన్ను శాఖ ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు సమావేశం కానుంది. కేంద్ర ప్రభుత్వం చేపట్టే జనగణనలో కులగణనను చేపట్టాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కోరారు. Andhra Pradesh governor justice S Abdul Nazeer ఈరోజు కృష్ణా జిల్లాలో జరిగే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ స్నాతకోత్సవంలో పాల్గొంటారు.
ఆంధ్రప్రదేశ్లోని నగరపాలక సంస్థల్లో స్వీపింగ్ మిషన్ల ద్వారా చెత్తను తొలగించే ప్రక్రియను అమలు చేస్తామని మంత్రి పి నారాయణ వెల్లడించారు. తెలంగాణలో మ్యాప్లేని గ్రామాల కోసం చేపట్టిన తొలి విడత పునఃసర్వేను పూర్తి చేశామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.